హలో అన్న, మీ పేరు?
నా పేరు రమణ.
నెక్స్ట్ andhraలో ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది?
తెలుగుదేశం janasena పొత్తు కదా.
అంటే jagan గారి పరిపాలన నచ్చలేదంటారా మీకు 4.5 సంవత్సరము?
ఒక్కసారి ఇచ్చారు కదా అవకాశం, అడిగింది ఒక్కసారే కదా అతను, ఒకసారి ఇచ్చేశారు, అయిపోయింది.
అంటే jagan గారు రావడం వల్ల ఏమంటే పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి ఎక్కువ లాభం అనేది వస్తుంది అంటున్నారు. అంటే రూరల్ ఎక్కువ డెవలప్మెంట్ అవుతుంది అంటున్నారు jagan గారి పరిపాలన. దాని గురించి ఏమంటారు?
ఏమంటారు, 10 లక్షల పైన అప్పు చేశాడు, అదే రూరల్. అది ఆ అప్పు ఎవరు కట్టాలా, ఎవరు కట్టాడు? రాష్ట్ర బడ్జెట్ ఏమైంది? ఈ అప్పు ఎందుకు తెచ్చావు, దేనికి ఖర్చు పెట్టావు? ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ 2 లక్షల చిల్లర ఉంటుంది కదా వార్షిక బడ్జెట్, ఆ బడ్జెట్ ఎక్కడ పోతుంది? ఈ అప్పు ఏమైతుంది? అంటే నువ్వు ఒకసారి అవకాశం తీసుకొని అప్పులు చేసేదానికైనా ముఖ్యమంత్రి? ఏ ఉద్యోగాలు ఏమైనా ఫిలప్ చేసావా, రోడ్లు వేసావా, దేనికి అన్ని లక్షలు అప్పు అయింది?
సరేనా, అప్పు అంటున్నారు కదా, ఇప్పుడు ప్రెసెంట్ అప్పు ఉంది andhra pradeshలో, ఓకే. ఒకవేళ chandrababu naidu గారికైనా వచ్చినా కూడా అధికారంలోకి అప్పు ఉంది కాబట్టి రాష్ట్రంని ఎలా డెవలప్మెంట్ చేస్తారు? పోలవరం కట్టాలి, అమరావతి కట్టాలి, అలాగే రోడ్లు వేయించాలి, IT కంపెనీలు తేవాలి. దీని గురించి ఏమంటారు?
అవి సంపద సృష్టించుకోవాలి, అదే ముఖ్యమంత్రి యొక్క తెలివితేటలు, విజన్. ఆ కెపాసిటీ chandrababuకు ఉందని ప్రతి ఒక్కరు నమ్ముతారు. ఆయన ఇప్పుడు ఇచ్చే పథకాలు కూడా అప్పుల్లో కూరుకుపోయినా మేము ఇవ్వలేము, సంపదను సృష్టించి మనం ఇవన్నీ ఇవ్వాలా, సబ్సిడీలు అంటే ఆ సబ్సిడీలు ఇవ్వాలా ప్లస్ సంపద సృష్టించాలి అన్నప్పుడు ఇండస్ట్రీస్ రావాలా, IT రావాలా, ఎంప్లాయ్మెంట్ రావాలా, ఆర్థిక వనరులు సమకూర్చుకోవాలా, ఇవన్నీ కూడా చేయాలంటే దానికి ఉండాలి, విజన్ ఉండాలి. chandrababuకు ఉంది.
మరి pawan kalyanతో పొత్తు ఎందుకు పెట్టుకున్నట్లు? సింగిల్ గా పోటీ చేయొచ్చు కదా chandrababu naidu గారు.
సింగిల్గా అంటే మన దురదృష్టం ఏంటంటే ఏపీలో ఈ కులాలు మతాలు ఎక్కువ అయిపోయినాయి. మన పోటీ చేసే కదా jaganకు ప్లస్ పాయింట్ అయింది. ఇప్పుడు ఎవరి కులం వాళ్ళకు ఉండొచ్చు, ఎవరి మతం వాళ్ళకు ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళ కులంలో మా నాయకుడు ఇప్పుడు ఎంతసేపు రెడ్లు కమ్మలు అయిపోయారు, వాళ్ళు కూడా కాపు కులస్తులు మావాడు ఒకడు సీఎం అయితే బాగుంటాను కూడా తప్పలేదు. ఇంకా ఆయనకు టైం ఉంది ఇంకా.
అంటే ఈ 21st సెంచరీలో కానీ కుల వ్యవస్థ అనేది ఇంకా ఉందంటారా మన దేశంలో?
ఇప్పుడు మామూలుగా ఎక్కడ ఏమో కానీ andhra pradeshలో అదే పొద్దున్న గీరుకోవడం ఎక్కువైపోయింది, కులగజ్జి అంటారు అది.
అంటే అది మంచిది కాదు కదా కులంతో. అంటే ఇప్పుడు యువతకి ఏం చెప్తారన్నా, యువతకి కానీ కుల పిచ్చి పట్టిందంటారా ఇప్పుడు ప్రెసెంట్ యువతకి?
కుల పిచ్చి అనేదాని అంటే ఇప్పుడు యువత ఏంటంటే ఆ సినిమా అనేది రోజులు మా అభిమాని హీరో, వాళ్ళ వాళ్ళ ఆ పూర్తిగా లోతుగా ఆలోచన చేసే నాలెడ్జ్ వాళ్ళకు ఉండదు. స్టడీ వేరు, భవిష్యత్తు గురించి ఆలోచన చేసేది వేరు.
సరే, మళ్ళీ ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మరి అధికారంలోకి andhra ఏ పార్టీ వస్తే డెవలప్ అవుతుంది అనుకుంటున్నారు మీరు?
telugu desam party వస్తుంది.
తెలుగుదేశం. ఓకే, thanks అన్న.